గాంజాయి విషయం అధ్యక్ష ఉత్పత్తి తయారీ విక్రయం కొనుగోలు రవాణా నిల్వ వినియోగం ఎగుమతి దిగుమతి దానికి అనుమతించడం ప్రేరేపించడం అన్ని నేరమే అధ్యక్ష హిందులో ఎక్కడా కూడా చిన్న కూడా డివియేషన్ లేదు అధ్యక్ష గాంధే చేతిలో ఉన్నా కూడా అది కూడా నేరమే ప్రేరేపించినా కూడా నేరమే వాళ్ళు తీసుకోకపోయినా వెళ్ళి ట్రాన్స్పోర్ట్ చేసినా కూడా నేరమే మనకి ఎన్డీపీసీ యాక్ట్ ప్రకారం చాప్టర్ ఫైవ్ ఏ లో అధ్యక్ష ప్రత్యేకంగా ఆస్తుల జప్తు గురించి దాని మీద ఉంది అధ్యక్ష అది ఆల్రెడీ ఇప్పుడు మన స్టేట్ లో కూడా స్టార్ట్ చేసాం అధ్యక్ష మనకి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ లో అధ్యక్ష ఆస్తుల జప్తును కూడా ప్రత్యేకంగా తీసుకుని ఈ నాలుగు నెలల్లోని రెండు చోట్ల ఒకటి అనకాపల్లిలో ఒకటి ఒకటి విజయనగరంలో ఒకటి ఇలాగే ఆస్తులు కూడా జప్తు చేయడం జరిగింది అధ్యక్ష ట్రాన్స్పోర్టేషన్ అనేది మనకి ఇక్కడ నుంచి తమిళ తమిళనాడు వెళ్తుంది అధ్యక్ష కర్ణాటక దగ్గర నుంచి కింగ్ పిన్స్ అన్న వాళ్ళు గానీ ఈ పెడలర్స్ గానీ వీళ్ళందరూ కూడా ఉంటున్నారు అధ్యక్ష వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసుకుని పాత రికార్డ్స్ లో ఉన్న కింగ్ పిన్స్ కూడా వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళ మూమెంట్స్ కూడా ఈ రోజు తెలుసుకునే పరిస్థితిలో అంత ఇన్డెప్త్ గా కూడా దర్యాప్తు కొనసాగుతుంది అధ్యక్ష అంటే కొన్ని కొన్ని విషయాలు బహిరంగంగా చెప్పలేము కాబట్టి చెప్పలేకపోతున్నాం కింగ్ పిన్ దొరికిన కింద స్థాయి నుంచి ఇందాక ఎక్కడైతే